హలో అందరికీ, ఇప్పుడు ఈ నెక్ డిజైన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. పట్టు ఫ్యాన్సీ శారీస్ కన్నిటికీ ఈ నెక్ డిజైన్ అయితే సూపర్గా సెట్ అయిపోతుంది. సో నేను కూడా ఈ శారీ పైన వచ్చిన బ్లౌజ్కి ఈ విధంగా అయితే డిజైన్ చేసిన. చాలా అంటే చాలా సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు. మనకు లోపల బయట ఫినిషింగ్ మొత్తం కూడా నీట్గా ఉంటుంది. ఇట్లా శారీలోంచి క్లాత్ అయినా యూజ్ చేయొచ్చు, లేదు అంటే బార్డర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు పట్టు శారీ అయితే. నేను ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ కూడా ఇట్లా డిజైన్ చేసిన. ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సింపుల్గా ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్తా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్ని నార్మల్గా ఎట్లా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మొత్తం అంతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ డిజైన్ కోసం నేను శారీలో వచ్చిన ఫ్యాబ్రిక్ని తీసుకున్నా, దానికి సెట్ అయ్యే లైనింగ్ని కూడా తీసేసుకున్నా. లైనింగ్ని డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. హుక్స్ పట్టి ఎటు సైడ్ ఉంటుందో అటు సైడ్ ఇట్లా నీట్గా సెట్ చేసేసుకొని మనకు నెక్ రౌండ్ ఎట్లా అయితే ఉందో సేమ్ అదే విధంగా పైన సైడ్స్కి మార్కింగ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. బిగినర్స్ కూడా సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అంతా కూడా నీట్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసేయండి. మొత్తం అంతా మార్కింగ్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టి ఎటు సైడో చంక సైడ్ ఎటు సైడో ఇట్లా రాసేసుకోండి. మీకు డిజైన్ డ్రా చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. సో మనం అటు సైడ్ డ్రా చేసుకోవాలి కాబట్టి నేను అటు సైడ్ అయితే చిన్నగా ఇట్లా షేప్ ఇచ్చేసుకుంటున్నా. పైన నెక్ సైడ్ కూడా ఒక పావించు వరకు ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. అంతే, మనం సింపుల్గా మార్కింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు హుక్స్ పట్టి సైడ్ అని మార్కింగ్ చేసుకున్నాం కదా, అటు సైడ్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ ఖర్చు మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం పైపింగ్ చేసుకున్న, ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు మార్కింగ్ చేసుకొని చుట్టూ కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా నీట్గా కటింగ్ చేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ రెండు పీసులు వస్తాయి, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు. ఇట్లా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత నాకు బ్లౌజ్ ఇక్కడ ఎల్లో కలర్ వచ్చింది కాబట్టి నేను ఎల్లో కలర్ పైపింగ్ని అయితే చేసుకుంటున్నా. దానికోసమని లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన మనం ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ పక్కనే పైపింగ్ పెట్టేసుకొని చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నా పైపింగ్ నీట్గా. ఇట్లా మనం పైపింగ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ కొంచెం లాగుతూ స్టిచ్ చేసుకోండి, ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఇట్లా కొంచెం కొంచెం నీట్గా పైపింగ్ని మొత్తాన్ని ఒక సైడ్ వైపుకైతే స్టిచ్చింగ్ చేసేసుకున్నా. చాలామందికి ఇట్లాంటి డిజైన్స్ స్టిచ్ చేసేటప్పుడు రెండు పార్ట్స్ ఒకే సైడ్కి వస్తాయి. అట్లా కాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను షోల్డర్ దగ్గర నుంచి కింది సైడ్కి స్టిచ్ చేసుకున్నా ఫస్ట్ది, దాని తర్వాత సెకండ్ది కింది సైడ్ నుంచి షోల్డర్ దగ్గరికి స్టిచ్ చేస్తున్నా. ఇట్లా రెండు ఒకేసారి స్టిచ్ చేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తాయి రెండు పార్ట్స్. లేకపోతే కన్ఫ్యూజ్ అయ్యి కొత్త వాళ్ళు రెండు ఒకే సైడ్కి స్టిచ్ చేస్తారు. సో ఇట్లా మొత్తం అంతా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పైపింగ్ని లోపల సైడ్కి వచ్చేటట్టు పెట్టేసుకొని పైనుంచి మళ్ళీ మనం వేసిన స్టిచ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఫస్ట్ మీరు ఎట్లా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నారో సేమ్ ఆ స్టిచ్ పక్కనే స్టిచ్ చేసుకుంటే పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని పైపింగ్ లోపలికి పోయేటట్టు పెట్టుకొని దానిపైనే స్టిచ్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలానే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇట్లా మొత్తం అంతా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. మీకు ఇట్లా టక్స్ ఇచ్చుకుంటే పైపింగ్ అనేది నీట్గా తిరుగుతుంది, చూడ్డానికి లుక్ చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా టక్స్ ఇచ్చుకున్న తర్వాత రివర్స్ చేసేసుకొని ఒకసారి పైనుంచి ఐరన్ చేసుకోండి నీట్గా. చూసిల్లు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో స్టిచ్చింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండింటిని కూడా స్టిచ్చింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా నీట్గా కటింగ్ చేసేసుకుంటున్నా. మనకు నీట్గా అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని కరెక్ట్గా వీడియోలో చూపించినట్టు సెట్ చేసుకోండి. అంటే షోల్డర్స్ రెండు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని కింద సైడ్ వైపున కూడా కరెక్ట్గా ఉండేటట్టు పెట్టుకొని ఒక పిన్ పెట్టేసుకోండి. సేమ్ ఉక్స్ పట్టి సైడ్ కూడా అంతే నీట్గా సెట్ చేసేసుకొని పిన్ పెట్టేసుకోండి కదిలిపోకుండా. ఇక్కడ మనం సెట్ చేసుకునేటప్పుడు కింద పైపింగ్ చేసుకున్నాం కదా, ఆ పైపింగ్ కనిపించకూడదు. మనం పైన ఈ ఫ్యాబ్రిక్కి చేసుకున్న పైపింగే కనిపించేటట్టు పెట్టుకోండి, మీకు లుక్ చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ అనేది పైపింగ్ పక్కనే పడేటట్టు చూసుకొని నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ క్లాత్ని కొంచెం లాగి పట్టుకోండి, మీకు ఫినిషింగ్ ఎక్కడ ముడతలు ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇట్లా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత రాంగ్ సైడ్ తిప్పేసుకొని ఎగ్జాక్ట్గా మీకు ఫ్రంట్ పార్ట్ ఎట్లా అయితే ఉందో అట్లా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయిపోద్ది. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం హుక్స్ పట్టి సైడ్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఇట్లాంటి చిన్న చిన్న మోడల్స్ని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇట్లా ట్రై చేస్తే మీరు కొంచెం ఎక్కువ మనీ తీసుకోవచ్చు, అట్లనే కస్టమర్స్ కూడా పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనం ఇలాంటి ప్యాటర్న్స్ని స్టిచ్ చేసేటప్పుడు మనకు టైం ఎక్కువ కాకుండా సింపుల్గా అయిపోయేటట్టు చూసుకొని మనం రెడీ చేసుకుంటే మనకు చాలా సింపుల్గా అయిపోద్ది. అలానే న్యూ మోడల్ని కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ నేను ఇక్కడ రెండో పార్ట్ని కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నా.
అంతే, మొత్తం ఇట్లా నీట్గా స్టిచ్చింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుంటే మనకు లోపల సైడ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసిల్లు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతే, చాలా సింపుల్గా అయిపోద్ది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.